హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ అత్యంత సులువుగా దసరా శరన్నవరాత్రుల పూజను ఏ విధంగా ఆచరించాలి అనే విషయాలన్నింటినీ షేర్ చేస్తా.
ఇవాల్టి వీడియోలో
అంతేకాకుండా మీకు ఏవైనా సందేహాలు వస్తాయి కదా పూజలో, ఆ సందేహాలన్నింటినీ కూడా ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ 11 రోజులు కూడా పాటించవలసిన నియమాలను కూడా షేర్ చేయబోతున్నాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దేవి
దేవి నవరాత్రుల పూజను ఆచరించుకోవాలి అనుకున్నప్పుడు చక్కగా వేకువజామున లేచి ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసి పూజ మందిరంని అలానే పీఠం ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే పీఠంను కూడా చక్కగా శుభ్రం చేసుకునేసి మీరు పూజను అయితే ఆచరించవచ్చు. పూజ మందిరంలో వీలుంటే చక్కగా అమ్మవారికి అక్కడే పీఠంను ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోండి. పూజ గదిలో మీకు వీలు లేకపోతే మీరు సపరేట్గా ఈశాన్య మూలన చక్కగా గోమూత్రంతో కానీ గోమయంతో కానీ పసుపుతో కానీ అలికి పీఠంను ఏర్పాటు చేసుకొని ఎరుపు రంగు వస్త్రంను ఏర్పాటు చేసుకోండి. 3 గుప్పెల బియ్యంను ఏర్పాటు చేసి బియ్యంలో పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలను ఏర్పాటు చేసుకొని మీ దగ్గర లక్ష్మీ అమ్మవారి చిత్రపటం ఉంటే లక్ష్మీ అమ్మవారిని ఏర్పాటు చేసుకోండి. దుర్గా అమ్మవారి చిత్రపటం ఉంటే దుర్గా అమ్మవారిని ఏర్పాటు చేసుకోండి. లలిత అమ్మవారి చిత్రపటం ఉంటే లలిత అమ్మవారి చిత్రపటాన్ని అయినా ఏర్పాటు చేసుకోండి. ఏ అమ్మవారి స్వరూపం ఉన్నా కానీ ఆ అమ్మవారి స్వరూపాన్ని చక్కగా గంధము, కుంకుమ బొట్లతోటి అందంగా అలంకరించి అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని అమ్మవారికి నిమ్మకాయల మాల అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి అమ్మవారికి చక్కగా నిమ్మకాయల మాలను ఏర్పాటు చేసుకొని సుగంధభరితమైన పుష్పాలతోటి అమ్మవారిని అందంగా అలంకరించుకోండి.
మీరు ఒకవేళ
ఒకవేళ లక్ష్మీ అమ్మవారి స్వరూపాన్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే నిమ్మకాయల మాలను అమ్మవారికి ఏర్పాటు చేసుకోవద్దండి. ఉగ్ర స్వరూపం ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే మనము నిమ్మకాయలను అనేది ఏర్పాటు చేసుకుంటాం. శాంతి స్వరూపమైన అమ్మవార్లు ఉంటారు కదా, వారికి మనము నిమ్మకాయ మాలను అయితే ఏర్పాటు చేసుకోము. అమ్మవారికి ఇరువైపులా కూడా పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకో.
కొండి
కలుషం ఏర్పాటు చేసుకోవటం కోసం ప్లేట్ను తీసుకొనేసి ప్లేట్కు చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకొని 3 గుప్పెల బియ్యంను ఏర్పాటు చేసుకొని ఇందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, రూపాయి నాణ్యంను ఏర్పాటు చేసుకొని కలుషం చెంబును రాగి, ఇత్తడి, వెండి వర్ణాలలో ఉన్న కలుషం చెంబును ఏర్పాటు చేసుకో.
కొండి
కలుషం చెంబులో చాలామంది బియ్యంను పోస్తారు, కొంతమంది నీటిని పోస్తారు. ఇలా మీకు ఏది అయితే ఆనవాయితీ ఉంటే ఆ ఆనవాయితీ ప్రకారం కలుషాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇక్కడ మీరు నీళ్లు పోసారు, మేము బియ్యం పోస్తాం అని మాత్రం కామెంట్ చేయొద్దండి. ఎందుకంటే ఒక్కొక్కరి ఆచారం ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా. మీరు ఏ విధంగా ఫాలో అవుతూ ఉంటే ఆ విధంగా ఫాలో అవ్వండి. కలుషం చెంబులో పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, రూపాయి నాణ్యము, జవాది పౌడర్, రోజ్ వాటర్, గోమతి చక్రం, చిట్టి గాజులు, గవ్వ, తామర గింజలు, పచ్చకర్పూరము, కర్పూరము, ఇలాచి పుష్పాన్ని ఏర్పాటు చేసుకొని కలిశం నీటిని సిద్ధం చేసుకోండి. కలిశానికి ఏర్పాటు చేసుకునే కొబ్బరికాయకు చక్కగా పసుపు పూసి కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోండి.
కోండి.
కలిశం చెంబును పంచపల్లవాలతో నింపుకోండి. ఇక్కడ నేను తమలపాకులతోటి చక్కగా కలిశం చెంబు మీద ఏర్పాటు చేసుకొని కొబ్బరికాయను పెట్టుకోండి. పైన బ్లౌజ్ పీస్ను ఏర్పాటు చేసుకోండి.
కోండి.
బ్లౌజ్ పీస్కు చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకొని పుష్పాన్ని, అలానే మీ దగ్గర ఏమైనా నగలు ఉంటే చక్కగా కలిశాన్ని అమ్మవారి స్వరూపంగా భావించి కలిశాన్ని అలంకరించుకోండి. లేదు మేము ఇంకా కొంచెం ఎక్కువగా డెకరేషన్ చేసుకుంటాము అంటే అమ్మవారి రూపులు అందుబాటులో ఉంటాయి కదా, ఆ అమ్మవారి రూపును కూడా చక్కగా ఏర్పాటు చేసుకోవచ్చు. మనము 11 రోజులు 11 అవతారాలతోటి అమ్మవారిని ఆరాధిస్తాం కాబట్టి 11 రోజులు 11 అవతారాలతోటి చక్కగా అమ్మవారికి చీరను ఏర్పాటు చేసుకునేసి చీరను అందంగా అలంకరించుకొని కూడా మీరు చేసుకోవచ్చు. లేకపోతే ఒకే అమ్మవారి రూపాన్ని ఏర్పాటు చేసుకుని కలిశాన్ని ఏర్పాటు చేసుకోండి. అలానే మరిచిపోకుండా కలిశానికి తోరాన్ని కూడా కట్టుకోండి. ఇలా చక్కగా కలిశాన్ని ఏర్పాటు చేసుకోండి. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా గణనాథుని ఆరాధించాలి కదా, అందుకే పసుపుతో చేసిన వినాయకుని కానీ లేకపోతే విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకోండి. పసుపుతో చేసిన వినాయకుని అయితే 9 రోజులు కానీ 11 రోజులు కానీ ఎన్ని రోజులు మీరు చేస్తూ ఉంటే అన్ని రోజులు కూడా ఆ విగ్రహాన్ని మార్చుకుంటూ ప్రతిరోజు కూడా మీరు పూజ అనేది చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి విగ్రహం ఉంటే ఇలాంటి విగ్రహాన్ని చక్కగా ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోండి. ఒక ప్లేట్కు నిండుగా బియ్యాన్ని పోసుకునేసి అమ్మవారికి పీఠంను ఏర్పాటు చేసుకొని దుర్గా అమ్మవారి విగ్రహం కానీ, లక్ష్మీ అమ్మవారి విగ్రహం కానీ, లలిత అమ్మవారి విగ్రహం కానీ ఉంటే చక్కగా పూజలో ఏర్పాటు చేసుకోండి.
కోండి.
అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకోవటం కోసం కానీ పంచామృతాలతోటి చక్కగా అభిషేకం చేసుకోవటానికి కానీ వీలుగా ఉంటుంది.
ఉంది.
దీపం కుందులను ఏర్పాటు చేసుకుని దీపం కుందులలో నూనెను వడ్డించి వత్తిని వేసి దీపారాధన చేసుకో.
కోండి.
అలానే ఈశాన్య మూలన నీటిని ఏర్పాటు చేసుకోండి. లేకపోతే ఇలా పీఠం మీద ఒక సైడ్కు వాటర్ని ఏర్పాటు చేసుకోండి.
చేసుకోండి.
దీపాన్ని చక్కగా నమస్కారం చేసుకుని దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకొని పుష్పాలను ఏర్పాటు చేసుకుని అక్షంతలను వదలండి. గణనాథునికి షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించుకోవాలి. అలా పూజ చేసుకోవటం వీలు కుదరదు అనుకుంటే ఓం గంగన్ పతియే నమః అని 11 సార్లు చెప్పిస్తూ చక్కగా గణనాథునికి పసుపు, కుంకుమ, అక్షంతలు, ధూపం, దీపం, నైవేద్యం, కర్పూర నీరాంజనాన్ని స్వామివారికి ఏర్పాటు చేసుకోండి. ఇప్పుడు అమ్మవారికి కూడా పూజను ఆచరిద్దాము. అమ్మవారికి షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరిస్తే చాలా మంచిది. పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, ధూపం, దీపం, నైవేద్యం, నీరాంజనాన్ని సమర్పించి అమ్మవారికి చక్కగా పూజ చేసుకోండి. మీ దగ్గర అస్త్రం ఉంటే అస్త్రాన్ని కూడా అమ్మవారికి ఏర్పాటు చేసుకోండి. పూజలో మనం కలిశాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం కదా, కలిశానికి కూడా చక్కగా పూజ చేసుకోవాలి. కలిశానికి చక్కగా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు వీటిని ఏర్పాటు చేసుకొని కలశం పూజ కూడా చేసుకోండి.
శరన్నవరాత్రులు మొత్తం 11 రోజులు వచ్చాయి మనకి.
ఈసారి మనకు. అయితే ఈ 11 రోజులు కూడా అమ్మవారిని ఒక్కొక్క అలంకరణ మనం చేస్తూ ఉంటాం కదా. అయితే ఆ ఒక్కొక్క అలంకరణలు ఏంటి ఏమి అనేది మన ఛానల్లో లాంగ్ వీడియో అప్లోడ్ చేసా, ఒక్కసారి చెక్ చేయండి. మీకు అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఏ అమ్మవారికి ఏ అలంకరణ ఏంటి అనేది క్లీన్ అండ్ క్లియర్గా తెలుస్తుంది. సో ఆ అమ్మవార్లను చూసుకొనేసి మీరు కూడా మీ ఇంట్లో అలానే చక్కగా అమ్మవారిని అందంగా అలంకరించుకొనేసి పూజ చేసుకోవచ్చు. ఈ 11 రోజులు కూడా అమ్మవారికి ప్రతిరోజు కూడా తాంబూలాన్ని ఇవ్వండి. తాంబూలంలో మీకు వీలైతే చీర సార వీటిని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. వీలు కాదు అనుకుంటే 2 జాకెట్ ముక్కలు, 2 ఆకులు, 2 వక్కలు, పసుపు, కుంకుమ, పండ్లు, పూలు, గాజులు వీటిని ఏర్పాటు చేసుకొని కూడా అమ్మవారికి తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈ తాంబూలాన్ని ఏం చేయాలి అనే విషయానికి వస్తే వీలైతే మీరే ఉపయోగించుకోవచ్చు ఈ తాంబూలాన్ని. లేకపోతే మీరు 11 రోజులు పూజ చేస్తారు కదా, ఈ 11 రోజులు పూజ చేసిన తర్వాత చివరి రోజున ముత్తైదువులను పిలిచి చక్కగా ముత్తైదువులకు తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ 11 రోజుల తాంబూలాన్ని ఆ ముత్తైదువులకు కూడా మీరు ఇవ్వచ్చు. ఇలా చక్కగా అమ్మవారికి పూజ చేసుకునేసి అమ్మవారి అష్టోత్తరాలు ఏ రోజున ఏ అమ్మవారి పూజ అయితే చేసుకుంటున్నామో ఆ రోజున ఆ అమ్మవారి అష్టోత్తరాలను చదువుకోండి. ఇలా మాకు అష్టోత్తరాలు చదువుకోవటం రాదు తెలీదు అనుకుంటే చక్కగా టీవీలో కానీ ఫోన్లో కానీ పెట్టుకొని చదువుకోండి. ఒకవేళ అవన్నీ కాదు అనుకుంటే దేవుని నామస్మరణ శ్రీమాత్రే నమః అనే మంత్రమైతే అందరికీ వస్తుంది కదా, ఆ నామస్మరణం చేసుకున్నా సరిపోతుంది. ఒకవేళ చదువుకోవటం వీలైతే చక్కగా అమ్మవారికి లలిత సహస్రనామం, ఖడ్గమాల, కనకధార సౌందర్య లహరి వీటితో పాటు ఇంకా మీకు ఏవైనా అష్టోత్తరాలు తెలిస్తే చక్కగా అమ్మవారిని అయితే పూజించు.
సౌందర్య
అయితే మన వ్యూయర్స్లో చాలామంది ఏంటంటే జాబ్ రీత్యా కానీ ఇంట్లో పిల్లలు చిన్నపిల్లల రీత్యా కానీ పూజ చేసుకోవటం వీలు కుదరదు కదా.
కొండి.
అలాంటి వాళ్ళు అమ్మవారి చిత్రపటాన్ని ఒక్కదాన్ని కూడా ఏర్పాటు చేసుకొని ఈ 11 రోజులు కూడా అమ్మవారి పూజను అయితే చేసుకోవచ్చు. ఈ 9 రోజులు పూజ చేసుకోవాలి అనుంది, కానీ నియమనిష్టలతోటి పూజ చేసుకోవటం చాలా ఇబ్బంది అనుకున్న వాళ్ళు చక్కగా మీరు ఉదయం సమయంలో అలానే సాయంత్రం సమయంలో అమ్మ దగ్గర దీపం పెట్టి చక్కగా మీకు తోచిన నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకొని పూజ చేసుకున్నా కానీ అమ్మకు చక్కగా పూజ చేసుకున్నట్లే అవుతుంది. అయితే ఈ నవరాత్రుల్లో పూజ చేయాలి అనుకుంటే ఎటువంటి నియమాలు పాటించాలి అనే విషయానికి వస్తే కలుషం అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకుంటే మనం ఎక్కువగా నియమాలు అనేది పాటించాలి. అదే అఖండ దీపం కలుషం లేకుండా పూజ చేసుకుంటే ఎటువంటి నియమాలు లేకుండా చక్కగా మీరు యథావిధిగా అయితే పూజ చేసుకోవచ్చు. కలుషాన్ని ఏర్పాటు చేసుకొని అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకుంటే ఎటువంటి నియమాలు పాటించాలి ఏంటి అనేది ఇప్పుడు మీతోటి షేర్ చేయబోతున్నాను.
కలశం అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే మీరు నేల మీదే పడుకోవాలి. అంతేకాకుండా సాత్విక భోజనాన్ని స్వీకరించాలి, బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఉల్లి వెల్లుల్లిని అస్సలు తినకూడదు ఈ 11 రోజులు కూడా. అఖండ దీపం కలశాన్ని ఏర్పాటు చేసుకొని ఈ 11 రోజులు అమ్మవారి పూజను ఆచరించినట్లయితే ఇంట్లో జుట్టు విరబోసుకొని తిరగకూడదు. అలానే ఇంట్లో ఆడపిల్లలు ఉన్నా కానీ మగపిల్లలు ఉన్నా కానీ ఎవరిని కూడా కొట్టకూడదు, ఒకరిని ఇబ్బంది పరిచే విధంగా కూడా మాట్లాడకూడదు. అంతేకాకుండా నిష్టగా పూజ చేయాలి అనుకుంటే ఈ 11 రోజులు కూడా చెప్పులు లేకుండా మనం తిరిగితే చాలా మంచిది. అంతేకాకుండా పీరియడ్స్ ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు. అలానే బయటికి వెళ్ళేసి వస్తే ఇంట్లోకి వచ్చే ముందు చక్కగా కాళ్ళు కడుక్కొనేసి లోపలికి రావాలి. 11 రోజులు పూజను ఆచరించిన తర్వాత మీకు ఎంతమంది వీలైతే అంతమంది ముత్తైదువులకు చక్కగా మీరు తాంబూలాన్ని ఇవ్వాలి. తాంబూలాన్ని ఇచ్చి ఆశీర్వచనం తీసుకోవాలి. వాళ్ళు సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావించాలి. అంతేకాకుండా నవరాత్రుల్లో ఒకరోజు విశేషమైన రోజు ఉంటుందండి, అదే దుర్గాష్టమి. దుర్గాష్టమి రోజున ఇంటికి 9 మంది కన్యలు అంటే చిన్న చిన్న పిల్లలను పిలిచి వారికి ఇష్టమైన ఆహార పదార్థాలను అలాగే గాజులు, బొట్టు బిళ్ళలను కూడా ఇవ్వచ్చు. ఆ కన్యలను మనం సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావించాలి. అలా కన్య పూజ చేయటం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. కుంకుమ అర్చన చేస్తాం కదా, ఈ కుంకుమ అర్చన చేసిన కుంకుమను మనము నిత్యం నుదుటిన అయితే ధరించాలి. కుంకుమార్చన చేయమన్నారు కదా అని ఎక్కువ ఎక్కువ కుంకుమను తీసుకొనేసి మీరు అర్చన అయితే చేయొద్దండి. కొద్దిపాటి కుంకుమతోటి చక్కగా అర్చన చేసుకోండి. మీరు ఎంత కుంకుమతోటి అయితే మీరు పూజ చేస్తున్నారో అంత అమ్మవారు బలి కోరతారంట. ఇలా చక్కగా పూజ చేసుకున్న తర్వాత చక్కగా అమ్మవారికి కొబ్బరికాయను కొట్టండి. కొబ్బరికాయ కొట్టే విషయానికి వస్తే 11 రోజులు 11 కొబ్బరికాయలనైనా కొట్టొచ్చు. అలా వీలు కుదరదు అనుకుంటే మొదటి రోజు ఏ రోజైతే మీరు పీఠంను ఏర్పాటు చేసుకున్నారో ఆ రోజున కొబ్బరికాయను కొట్టేసి చివరి రోజున మరలా కొబ్బరికాయను కొట్టండి. నవరాత్రులు ఇన్ని రోజులు చేయలేము అనుకుంటే 1, 3, 5, 9, 11 ఇలా మీ సంఖ్యను బట్టి మీ వీలును బట్టి నవరాత్రుల పూజను అయితే చేసుకోవచ్చు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ డౌట్, మీకు అందరికీ వచ్చే సందేహం ఏంటంటే పూజను ఏ సమయంలో చేయాలి అని. వీలు కుదిరితే ఉదయం బ్రహ్మముహూర్త సమయంలో 6, 6:30 లోపు పూజ చేసుకోండి. ఒకవేళ వీలు కుదరలేదు అనుకుంటే సాయంత్రం సమయంలో 5:30 నుంచి పూజను అనేది ఆచరించుకోవచ్చు. మొదటి రోజు పీఠంను ఏర్పాటు చేసుకుంటే తర్వాత రోజు అంటే మీరు ఎన్ని రోజులు పూజ చేయాలి అనుకుంటున్నారో అన్ని రోజులు పీఠంను అలానే ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోండి. అమ్మవారికి ధూపం అంటే ఎంతో ప్రీతికరం. సో తప్పకుండా అమ్మవారికి సాయంత్రం సమయంలో ధూపాన్ని వెయ్యండి. దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారికి పూజను సులువుగా ఎలా చేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను.
ఇలా
అత్యంత సులువుగా పూజను ఆచరించండి. అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరూ పొందాలి అని నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ.
మీకేమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.